Welcome to Rajaneethi. June రెండో తారీఖున telangana ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని telangana రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టాక ఈ కార్యక్రమాన్ని భారీగా నిర్వహించాలి, దీనికి సోనియా గాంధీ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని చెప్పి నిర్ణయించారు. అట్లాగే telangana తల్లి విగ్రహాన్ని కూడా సోనియా చేతుల మీదుగా ఆవిష్కరింపజేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక telangana తల్లి విగ్రహాన్ని తయారు చేశారు. అయితే ఇప్పుడు మార్పులు చేర్పులు చేసి కొత్త విగ్రహాన్ని, అప్పుడు ఆ విగ్రహం మీద కూడా విమర్శలు వచ్చినాయి కేసీఆర్ గారు తయారు చేయించినప్పుడు. అందుకనే దానికి మార్పులు చేర్పులు చేసి కొత్త విగ్రహాన్ని ఆవిష్కరించాలని నిర్ణయించారు. అట్లాగే telangana రాష్ట్ర చిహ్నంలో కూడా మార్పులు చేర్పులు చేశారు. ఇక ప్రముఖ కవి andesri రచించిన jaya jayahe telangana అనే పాట ఉంది. ఆ పాటని telangana రాష్ట్ర గీతంగా ప్రకటించారు. ఈ పాటకు సంగీతం రూపొందించే బాధ్యతను ప్రముఖ సంగీత దర్శకులు mm keeravani గారికి అప్పగించారు. అయితే ఇప్పుడు ఇక్కడే వివాదం మొదలైంది. కొంతమంది telangana సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ పేరుతో దీని మీద అభ్యంతరాలు చెప్తా ఉన్నారు. telangana రాష్ట్ర గీతానికి సంగీతం రూపొందించే బాధ్యతను ఆంధ్ర సంగీత దర్శకుడికి ఎట్లా అప్పచెప్తారు, telangana లో చాలామంది ఉన్నాము సంగీత దర్శకులమే, మాకు ఇవ్వకుండా ఆంధ్ర వాళ్ళకి ఎట్లా ఇస్తారని చెప్పి వాళ్ళు దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సంఘం కూడా టీఆర్ఎస్ అంటే brs స్పాన్సర్డ్ సంఘమే ఇది. ఎందుకంటే వీళ్ళు మొదలుపెట్టారు, brs నాయకులు అందుకున్నారు, ఆంధ్ర వాళ్ళకి ఎట్లా ఇస్తారు సంగీతం రూపొందించే బాధ్యతని, telangana లో ఎవరు లేరా, సమర్థులు లేరా అని చెప్పి మళ్ళీ మన పాత పాటలన్నీ మొదలుపెట్టారు. వాస్తవానికి పదేళ్ళు ఈ brs పార్టీ అధికారంలో ఉంది. కొన్నాళ్ళు టీఆర్ఎస్ పేరుతో, కొన్నాళ్ళు brs పేరుతో పదేళ్ల పాటు కేసీఆర్ telangana కు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. telangana వచ్చిన తర్వాత ఆ సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన చేసిన లబ్ధి కావచ్చు, ఇవన్నీ కూడా ఆంధ్ర బడాబాబులకే మేలు కలిగించే విధంగా ఉన్నాయి. మనం తీసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల ప్రాజెక్టు మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చారు. అదే కాదు, ఇంకా చాలా ప్రాజెక్టులు ఇచ్చారు ఆయన. భగీరథ, మిషన్ భగీరథ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చి ఆయనకి అపరిమితమైన మేలు చేశారు. ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఎలా ఉందో దానికి బీటలు వారటం, ఆ తర్వాత అది ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందని చెప్పి చెప్పటం, దాని భవిష్యత్తు ఏంటో అగమ్య గోచరంగా కూడా తయారైంది. అంటే దాదాపు లక్ష కోట్లు అంటే మామూలు విషయం కాదు. లక్ష కోట్లు పెట్టి ఒక ప్రాజెక్టు కడితే ఆ ప్రాజెక్టు కట్టిన ఐదారేళ్లలోనే నెరలిచ్చింది.
ఇది కేసీఆర్ పనితనం, మెగా కృష్ణారెడ్డి పనితనం. ఇప్పుడు అట్లాగే ఒక మెగా కృష్ణారెడ్డి అనే కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంస్థకు అనేక కాంట్రాక్టులు ఇచ్చారు ఈ రాష్ట్రంలో, తెలంగాణలో. వైసీపీ మంత్రి ఆయన. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైసీపీ చంద్రగిరి ఎమ్మెల్యే, ఆయనకి చాలా కాంట్రాక్టులు ఇచ్చారు. అట్లాగే చుక్కపల్లి సురేష్, ఫినిక్స్ సంస్థ, ఈయనతో కలిసి కేటీఆర్ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు. వంశీరామ్ సుబ్బారెడ్డితో కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. సత్యం రామలింగరాజు కుమారుడితో కలిసి వ్యాపారాలు చేస్తున్నారు. వీళ్ళంతా కూడా తెలంగాణ వాళ్ళు కాదు, వీళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే. మరి వాళ్ళతోటి వ్యాపారాలు చేయటానికి, వాళ్ళకి ప్రభుత్వ కాంట్రాక్టులు అప్పగించడానికి లేని అభ్యంతరం సంగీతం ఒక పాటకి, తెలంగాణ రాష్ట్ర గీతానికి సంగీతం రూపొందించే బాధ్యతను అప్పచెప్పినప్పుడు ఎందుకు వీళ్ళకి అభ్యంతరం వచ్చిందో అర్థం కావట్లేదు. ఎందుకంటే Keeravani one of the best music director ఆయన తెలుగు సినీ రంగంలో, అందుకే ది బెస్ట్కి ఇచ్చారు వాళ్ళు. దానిలో కూడా వీళ్ళు ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం చుట్టూతా ఆంధ్ర పైరవీకారుల్ని పక్కన పెట్టుకొని, ఆంధ్ర వ్యాపారులను పక్కన పెట్టుకొని, వాళ్ళకి వేల కోట్ల లబ్ధి కలిగించి వాళ్ళ ద్వారా వేల కోట్ల లబ్ధి పొంది ఇవాళ దీన్ని ఒక ఇష్యూగా, దీన్ని ఒక పొలిటికల్ ఇష్యూగా, దీన్ని ఒక సెంటిమెంట్ ఇష్యూగా రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ brs పార్టీ. వాస్తవానికి కీరవాణి ఆంధ్రాలో పుట్టుంటే పుట్టుండొచ్చేమో కానీ ఆయన పెరిగిందంతా కూడా కర్ణాటకలో, ఆయన కెరీర్ అంతా కూడా మద్రాసులో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు స్థిరపడింది హైదరాబాద్లో. ఆయన తెలంగాణ వాసిగా పేర్కొనాలి ఆయన, ఎందుకంటే ఆయన హైదరాబాద్లో స్థిరపడి కూడా పాతికేళ్ళు దాటిపోయింది. తెలంగాణ పుట్టకముందే ఆయన, అంటే I mean Telangana ఏర్పడక ముందే, ఏర్పడటానికి ఒక పదిహేను ఇరవై ఏళ్ల ముందే ఆయన హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. కాబట్టి ఇది ఆయన్ని ఆంధ్ర వాడని తప్పుపట్టడం కూడా అర్ధరహితం. ఎందుకంటే సినిమా రంగం విషయానికి వస్తే వీళ్ళంతా కూడా తెలుగు సినిమా హీరోలతో కేటీఆర్ అంటకాగుతూ ఉంటారు. హీరోలతో, హీరోయిన్లతో అందరితోటి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. నాగార్జున కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అందరు హీరోలు, తారక రామ్ ఎన్టీఆర్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అందరితోటి ఆయనకు సంబంధాలు ఉంటాయి, అందరినీ కలుస్తూ ఉంటారు, వీళ్ళందరూ కౌగులించుకుంటూ ఉంటారు. అప్పుడు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. ఏంటి ఆంధ్ర హీరోలతోనే నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తావా, మా తెలంగాణలో కళాకారులు లేరా, హీరోలు లేరా, వాళ్ళు ఎంకరేజ్ చేయరా అని ఎప్పుడు ఎవరు మాట్లాడలేదు. కానీ మొన్న డిసెంబర్లో రేవంత్ రెడ్డి ఆయన ఎన్నికల్లో గెలుపొంది ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ వీళ్ళకి ఇవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. వీళ్ళు అధికారంలో ఉంటే ఒకలా, ప్రతిపక్షంలో ఉంటే ఇంకోలా మాట్లాడటంలో సిద్ధహస్తులు. అట్లాగే అసత్య ప్రచారాల్లో కూడా వీళ్ళది పై చేయి, వీళ్ళ దాటికి ఎవరు తట్టుకోలేరు ఆ ప్రచారాలు చేయటంలో. ఇప్పుడు రేపు లోక్సభ ఎన్నికల ఫలితాలు కూడా జూన్ నాలుగో తారీఖు లెక్కింపు ఉంది. తెలంగాణలో కూడా నాలుగో తారీఖు తేలిపోతుంది. వాస్తవానికి ఇప్పుడున్న ట్రెండ్ను బట్టి చూస్తే పోటీ అంతా కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య జరిగింది. brs పార్టీ అసలు థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఒకటి రెండు సీట్లు రావడం కూడా కష్టం అని చెప్పి విశ్లేషకులు చెప్తా ఉన్నారు, సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఒకవేళ అదే జరిగి ఘోర పరాభవం కనుక మొదలైతే ఈ పార్టీ మళ్ళీ పట్టాలెక్కటానికి గతంలో పదేళ్ల క్రితం, పదిహేను ఏళ్ల క్రితం ఎలా అయితే ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టారో, Andhra ఆంధ్రులను బూచిగా చూయించి telangana ప్రజలను ఎలా అయితే రెచ్చగొట్టారో, ఆంధ్రుల మీద ఎలా అయితే నోరు పారేసుకున్నారో అలాంటి విద్యలన్నీ కూడా వీళ్ళు మళ్ళీ ప్రదర్శించే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.